కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 10వ వచనం చదువుకుని మనం ముందుకు వెళ్ళిపోదాం. పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంట అనుభవించినట్లు చేసినందుకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. స్తుతి మహిమ దేవునికే ఘనత. పూర్ణమైంది వచ్చినప్పుడు అంటే పూర్ణం కానిది వెళ్ళిపోతుందంట. ఈ రోజున ప్రతి వారి జీవితం అసంపూర్ణంగా ఉంది, అసంపూర్తిగా ఉంది, పూర్ణం కానటువంటిది ఏలుబడి చేస్తూ ఉన్నది. అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, పేదరికము, కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు, మరనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన ఇంటిలో ఏలుబడి చేస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా అశాంతి, అసంపూర్ణం, ఇవన్నీ కూడా. మరి పూర్ణమైనది ఏంటంటే స్తుతి. నువ్వు ఎప్పుడైతే పూర్ణ మనసు దేవుని స్తుతిస్తావో, దేవుని సన్నిధి ఎప్పుడైతే వచ్చిందో అసంపూర్ణమైనది నీ జీవితం నుంచి చేరిపోతుంది. ఇక్కడ రెండవ దినవృత్తాంతంలో 2:5లో దేవుడు చెప్తున్నట్టు మాట ఏంటంటే, నేను కట్టించు మందిరము గొప్పదిగా నుండును, మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు. హల్లెలూయా. ప్రియులు గమనించాలి, బాల్యం నుంచి కూడా చూసినట్లయితే సొలొమోను జీవితం బాల్యంలో మరి ఆశీర్వాదకరంగా ఉన్నది. సొలొమోను హృదయము దేవునితో ఏకమై ఉన్నది. సొలొమోను మరి దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి దేవుడు ఇజ్రాయేల్ మీద సాటి లేనటువంటి రాజుగా హెచ్చించాడు. Praise God, దేవునికి స్తోత్రం. అందుకనే నేను కట్టించు మందిరము గొప్పదిగా ఉండును, మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు గనుక ఆకాశ మహాకాశములు ఆయనను పట్టజాలవు అని సొలొమోను గారు ఇక్కడ చెప్తున్నటువంటి మాటను మనం వింటూ ఉన్నాం. దేవుని కొరకు మహిమ కలిగిన దేవాలయాన్ని కట్టాడు. Praise God. దేవాలయాన్ని దేవుని ప్రసన్నతతోనూ దేవుని మహిమతోనూ నింపాలనుకున్నటువంటి సొలొమోను గారు వ్యక్తిగతంగా విస్తారమైనటువంటి సంఖ్యలో దహన బలులు అర్పించి ప్రార్థించడం మాత్రమే కాకుండా దేవుని స్తుతిస్తూ మరి ఆ స్తుతించే నిమిత్తం యాజకులను, గాయకులను నియమించాడు. హల్లెలూయా. ఇది వండర్ అన్నమాట. స్తుతికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు చూడాలి. కాబట్టి వాళ్ళంతా కూడా ఏక మనస్సుతో మరి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. బోరలతో, తాళాలతో, వ్యాజ్యాలతో కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముడు అని చెప్పి స్తోత్రాలు చేశారు. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండిపోయిందంటండి. హల్లెలూయా. యెహోవా తేజస్సుతో ఆ యొక్క దేవుని మందిరం అంతా నిండిపోయింది. అలా నిండుకొని ఉండగా ఈ సేవ చేయటానికి యాజకులు ఆ మేఘమున్న చోట నిలవలేకపోయారు. రెండవ దినవృత్తాంతంలో 5వ అధ్యాయం 13, 14 వచనాలు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ శరీరము కూడా దేవుని ఆలయమే, మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగురా అంటాడు కదా. కాబట్టి మన దేహము పరిశుద్ధాత్మ దేవుని యొక్క నివాసం, ఇల్లు. మనుషుల మధ్య నివసింపగోరేటువంటి దేవాది దేవుడు మనల్ని తన మహిమతో కప్పటానికి పూర్ణ హృదయముతో ఆయన మనం స్తుతించాలి. అప్పుడు ప్రకృతికి మించినటువంటి రీతిలో దేవుని మహిమ మన ప్రాణాత్మ శరీరాలను నింపుతారు. దైవ సన్నిధి ప్రసన్నత ప్రవాహం వలె మనలోనికి వస్తూ ఉంటుంటుంది. కాబట్టి ఇక్కడ సొలొమోను ఆ దేవాలయం మీదకి దిగినటువంటి ఆ మహిమను ఈ రోజున మనలోను కూడా దిగనివ్వాలి. పరలోకమందు నివసించేటువంటి ఆ దేవుణ్ణి మన హృదయమందు అలాగే మన గృహమునందు నివసించడానికి సులువైనటువంటి మార్గం ఏంటో తెలుసా? వీళ్ళు గమనించాలి. ఆ పరలోకపు మహిమ మన హృదయములో, మన ఇంటిలో, మన జీవితంలో నివసించాలి అంటే సులువైన మార్గం మనమంతా కలిపి ప్రభును స్తుతించటమే, ప్రభును స్తుతించడమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమంతా కలిసి ప్రభును స్తుతించిన కొలది మహిమ కలిగినటువంటి దేవుని ప్రసన్నత మనలో కనబడుతుంది. ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడై ఉండేటువంటి దేవుడు. హల్లెలూయా. దేవుని మహిమ మనలోనికి దిగి వచ్చినప్పుడు ఆ చీకటి శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్యలు, అంధకార శక్తులు. ఎప్పుడైతే స్తుతిస్తామో దేవుని శక్తి గమనించాలి. దేవుని మహిమ మనలోనికి దిగినప్పుడు ప్రతి సమస్య పరిష్కరించబడుతుంది. అపవాది శక్తులు, అంధకార శక్తులు ఏవి కూడా క్రియ చేయజాలవు, అవి పనిచేయవన్నమాట. ఇంకా సూర్యుని వేడిమికి ప్రియులు గమనించాలి, మాయమైపోయేటువంటి మంచు వలె అవన్నీ కరిగిపోతాయి. సూర్యకాంతి, సూర్యుడు ఉదయించకొలది మంచు ఎలాగైతే కరిగిపోతుందో అలాగే ప్రియులరా సమస్యలన్నీ కూడా మాయమైపోతాయి. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన గృహములో దైవ ప్రసన్నత దిగి వచ్చేటువంటి నిమిత్తం కుటుంబ సమేతంగా ప్రభును స్తుతించాలి, ప్రభును ఆరాధించాలి. మన కుటుంబం ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అప్పుడు మన కుటుంబానికి విరోధంగా క్రియ చేసేటువంటి సాతానుగాడి శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. అవును, అందుకనే మొదటి కొరింథీ 13:10 మనం చదువుకున్న పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమైపోతుంది. పూర్ణమైన స్తుతి చేసినప్పుడు పూర్ణమైన దేవుని సన్నిధిని మనం అనుభవించగలుగుతాం. ఎప్పుడైతే దేవుని సన్నిధి మన మీదకి వచ్చిందో మన మీద ఉన్న ప్రతి బంధకాలు, ప్రతి విధమైనటువంటి సమస్యలు అన్నీ కూడా నిరర్ధకమైపోతాయి. 18వ కీర్తన 3వ వచనంలో, కీర్తనీయుడైనటువంటి యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుంచి నన్ను రక్షించును. ఈరోజు నీకు విరోధంగా రూపించబడినటువంటి, లేకపోతే అప్పుల సమస్య, అనారోగ్య సమస్య, పేదరికమో, ఒంటరితనమో, ఏదైనా సరే, ఏది ఏలుబడి చేస్తున్నా సరే, నువ్వు దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు, దేవుని స్తుతి నీ నోట ఉన్నప్పుడు అద్భుతాలను చూడగలుగుతావు. హల్లెలూయా. ఆశ్చర్యమైన కార్యాలను చూడగలుగుతావు. కాబట్టి ఎవరైతే స్తుతిస్తారో, ఏ కుటుంబం అయితే స్తుతిస్తాదో, ఎవరైతే కుటుంబ సమేతంగా స్తుతించేటువంటి వారిగా ఉంటారో వారి జీవితంలో అద్భుతాలు, మైటీ మిరకల్స్. పూర్ణము కానటువంటి మీ జీవితంలో ఉంది. అసంపూర్ణంగా లేకపోతే అశాంతి మీ జీవితంలో ఏలుబడి చేస్తుంది, అనారోగ్యం మీ జీవితంలో ఏలుబడి చేస్తుంది, సంపూర్ణమైన ఆరోగ్యం లేదు, సంపూర్ణమైనటువంటి ఫైనాన్షియల్ హెచ్చింపు లేదు, సంపూర్ణమైనటువంటి విడుదల లేదు, ఏదో అసంతృప్తి, అసంపూర్ణం. ఇవన్నీ పోవాలంటే పూర్ణ హృదయంతో దేవుని స్తుతించినప్పుడు దేవుని సన్నిధి మీలోనికి వస్తుంది. పూర్ణమైనటువంటి దేవుని సన్నిధి మనలోనికి వస్తుంది. ఎప్పుడైతే పూర్ణమైనది వచ్చిందో పూర్ణము కానిది నిరర్ధకమైపోతుంది. నీ జీవితంలో ఉన్న అప్పుల సమస్య అర్థం లేకుండా మాయమైపోతుంది. నీ జీవితంలో ఉన్న అనారోగ్య సమస్య అర్థం లేకుండా మాయమైపోతుంది. నీ జీవితంలో ఏలుబడి చేస్తున్న ప్రతి చింత, ప్రతి బంధకము, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రతి ఆ యొక్క ఏదైతే సమస్య ఉందో అదంతా కూడా నిరర్ధకం, అర్థం లేనిదిగా అయిపోతుంది. ఇంకా దానికి విలువ లేకుండా అయిపోతుంది. కాబట్టి మీ జీవితాలు కట్టబడతాయి, మీ జీవితాలు అభివృద్ధి చేయబడతాయి. వీటన్నిటినీ చేసేటువంటిది స్తుతి. మనసు పూర్తిగా స్తుతించేటువంటి జీవితంలో దేవుని మహిమ దిగుతుంది, దేవుని మహిమను అనుభవిస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి వారు కూడా మనసు పూర్తిగా స్తుతించి దేవుని మహిమ చేత నింపబడి మరి పూర్ణమైనటువంటిది వచ్చినప్పుడు పూర్ణము కాని నిరర్ధకమవునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో కార్యం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.